సొంత మగ్గాలున్న చేనేత సోదరులకి రెండు వందల యూనిట్ కరెంట్లు ఉచితంగా ఇచ్చేవాళ్ళం. ఆ కార్యక్రమాలన్నీ తిరిగి అమలు చేసే బాధ్యత వ్యక్తిగతంగా నాది అని ఆంధ్ర రాష్ట్రంలోని చేనేత సోదరులందరికీ నేను హామీ ఇస్తున్నా. ఇప్పటికే బాబు గారు చాలా స్పష్టంగా చెప్పారు, చేనేత సోదరులు జీఎస్టీ వల్ల ఇబ్బంది పడుతున్నారు. ఆ ఐదు శాతం జీఎస్టీ రాష్ట్ర ప్రభుత్వమే చేనేత సోదరులకి చెల్లిస్తుందని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. ఇంకా టిడ్కో ఇల్లు పద్దెనిమిది వందల ఇల్లు మనం కట్టించాం. పది శాతం పనులు పూర్తవక ఆగిపోయే పరిస్థితి వచ్చింది. ఆ టిడ్కో ఇల్లు పనులని పూర్తి చేసి లబ్ధిదారులకి మేము అందిస్తాం. అంతేకాదు, తమ్ముడు నన్ను వ్యాన్లో అడిగాడు, నాలుగు వేల ఐదు వందల ఇల్లు అదనంగా కట్టించి పట్టణంలో ఉన్న నిరుపేదలకి టిడ్కో ఇల్లు కూడా అందించే బాధ్యత మేము తీసుకుంటాం. పులిబిడ్డ పులిబిడ్డ అష్మిత్ అడిగినట్లు తప్పనిసరిగా తాగునీరు సాగునీరుకి ఎలకేషన్ చేసి నీరు అందించే బాధ్యత కూడా నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. ఇంకా పెద్దల పేరు పైన, జేసీ నాగిరెడ్డి గారి పేరు పైన తాగునీటి పథకం ఆనాడే మీ కుటుంబం ప్రభుత్వం చొరవతో చేశారు. అన్న ప్రభాకర్ అన్న నన్ను కలిసి ఎక్స్టెన్షన్ వర్క్స్ అన్ని పూర్తి చేయాలని కోరారు. నిధులు కేటాయించా, కానీ పనులు జరగల. ఈరోజు నేను కారులో వస్తుంటే కూడా పెద్దలు కాలువనతో మాట్లాడా, వీధికి కులా ఇచ్చారు. నేను చూసా, మహిళలందరూ బిందెలు పట్టుకుని అక్కడ లైన్ కట్టుకుని నింపుకుంటున్నారు. చాలా బాధ కలిగింది. అప్పుడే అన్నకు చెప్పిన, అన్న పాదయాత్రలు కూడా నేను చూశాను, మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ప్రతి ఇంటికి ఉచితంగా నీటి కుళాయి ద్వారా సురక్షితమైన తాగునీరు అందజేసే బాధ్యత నాది. బిందెలు పట్టుకుని తిరిగే రోజులు పోతాయి తల్లి. ఇంట్లో ఎప్పుడు ట్యాప్ తెరిచినా నీళ్ళుండే విధంగా చేసే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. తెలుగుదేశం పార్టీ బలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు మా పార్టీ మారి వెళ్ళినా పసుపు జెండాకి అండగా నిలబడేది ఈ పసుపు సైన్యం. వైకాపా నాయకులకి కార్యకర్తలకి boom boom president medal, Andhra gold కావాలేమో కానీ మన నాయకులు కార్యకర్తలకి ఒక్క పిలుపు ఏంటది?